ఒక దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే ఇంతవరకు పంతొమ్మిది వందల యాభై రెండులో సంగీత నాటక అకాడమీ ఉండదు ఏర్పడిద్ది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ డప్పుకు అవార్డు లేదు కాబట్టి ఈ దేశంలో ఈ జాతులకు అంటే మన జాతులకు నా రూపంలో లేకపోతే ఈ డప్పు వల్ల ఒక అవార్డు వచ్చిందన్న ఒక సంతోషం అట్లా ఉంది ఇక అసలు ఇంత ఎందుకు లేట్ అయిందని ఒక దుఃఖం అన్న అట్లా అయితే నువ్వు అయితే అవార్డు తెచ్చినావు కదా డప్పుకు ఆ తెచ్చిన అన్న మరి ఇంకేంది సంతోషమే కాదు ఇప్పుడు సంతోషమే అన్న రైట్ ఒక ఆ సంతోషంలో ఒక మంచి డప్పు వాయిద్యం మాకు వినిపి ఇది అన్న డప్పు పుట్టేవా అట్లా మీలేక మా గొట్టని వస్తుందంట ఏదైనా అన్న ఓకే ఇది తోలుడప్పు కదా అవునన్నా తోల్డప్పు చూడక చానా రోజులు అవుతుంది అన్న ఎట్ల ఎట్లా మరుస్తారు దీన్ని తోలు డప్పు అంటే ఈ డప్పు తయారీకి డప్పు పుట్టుకకు ఒక రెండు మూడు కథలున్నాయి అన్న అంటే డప్పు పుట్టుకకు జాంబవంతుడు ఎవరైతే ఉంటారో ఒక శక్తి పుడతుంది శక్తి పుట్టాలంటే ఆ శక్తిని చంపేయాలి దాని పేరే ఆదిశక్తి ఆదిశక్తి పుట్టిన తర్వాత ఈ అక్కడ ఉన్నటువంటి జనాలను నాశనం చేస్తా ఉంటే దాన్ని అంత ముందు జాంబవంతుడు గల్ కూడా రా అయితలేదు కాదు కాకపోతే ఎట్లా నన్ను చేస్తే చంపేయాలి అని చెప్పి కప్పన్ జీరిండు దా జాంబవంతుడు కప్పం జీరి ఆ కప్ప నుండి తయారు చేసినటువంటిదే డప్పు ఓకే అప్పుడు ఆదిశక్తిని అంతమొందించడానికి ముందు డప్పు పుట్టిందన్న ఓకే అప్పుడు ఆదిశక్తిని ఎందుకు ఆ ఆదిశక్తి ఒక వికృతమైనటువంటి చేష్టలు చేస్తూ ఉంది పుట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి జనాలను చంపడం ఆ జనాలను ఇబ్బంది పెట్టడం అనేక రకాలుగా రకరకాలుగా ఇబ్బంది అయితే నేను పుట్టించినటువంటి ఈ స్పృష్టి ఈ ఏదైతే శక్తిని కూడా అయినా పుట్టించాడు కానీ ఈ పుట్టించిన ఆయన చేతులు కూడా ఏం లేకుండా అయిపోయింది కాబట్టి దీన్ని చంపేయాలని ఫిక్స్ అయిపోయింది జాంబవంతుడు అట్లా ఆది శక్తిని అంతమొందించడానికి పుట్టింది శబ్దం ఈ డప్పు కానీ దానికంటే ముందు కూడా ఈ డప్పు పుట్టుకకు చాలా రకరకాల కథలు ఉన్నాయన్న జాంబా పురాణంలో ఒక తీరుగా చెప్తారు చిందు జాంబా పురాణంలో ఒక తీరుగా చెప్తారు బైన్ల ఎల్లమ్మ కథలు ఒక తిరుగు చెప్తారు ఈ మూడు రకాలైనటువంటి కథలు ఈ డప్పు పుట్టుకకు ఉన్నాయన్న అట్లా పెద్ద చరిత్ర చాలా పెద్ద చరిత్ర ఉంది డప్పు పుట్టుట డప్పు పుట్టడానికి ఇంకొకటి ఆదిమానవుడు అంటే క్రూరముగాల వేట నుండి ఆనాటి ఆది ప్రాచీన కాలంలో వాటి నుండి రక్షించుకోవడానికి అడవిలో ఒక ఆవో లేకపోతే దున్ననో లేకపోతే ఒకటి చచ్చిపోయింది చచ్చిపోతే ఆ దారి పోతున్నటువంటి ఆదివాసి అప్పుడున్నటువంటి ప్రాచీన మానవుడి కాలకు చిన్న రాయి తలిగి ఆ డప్పు ఎండిపోయినటువంటి శవం ఏదైతే కబేలం ఉంటుందో మీద వడి ఆ తోలు ఒకటే మిగిలితే ఠమ్ అనే శబ్దం వచ్చింది ఆ శబ్దం వస్తే మళ్ళొకసారి మళ్ళీ ఈయన కాలు ఇట్లా అన్నాడు డమ్ అనే శబ్దం వస్తుంది అట్లా డమ్ డమ్ అంటూ ఉంటే క్రూరముగాలు ఉరిగిపోతున్నాయి ఇదేదో బాగుండదు అట్లా కూడా దాన్ని తీసుకొని కూడా డప్పు తయారు చేసి అదొక కథ చరిత్ర చరిత్ర కథ అట్లా మొత్తం నుండి మనిషి పుట్టినప్పుడు మాత్రం డప్పు పుట్టిన కానీ ఇప్పుడు మనిషికి పుట్టకైన డప్పు కావాలా సావుకైనా డప్పు అవునా అన్న పుట్టుకైనా కొట్టాలి సావైన కొట్టాలి అన్నిటికీ డప్పు ఆ డప్పుని చేతిలో ఉంది కదా అవునన్నా గర్వంగా ఫీల్ అవుతావా ఇప్పుడు అన్న బాధ అనిపిస్తుందా లేదన్నా నేను గర్వంగానే ఫీల్ అవుతా బాధపడిన అంటే ఎప్పుడు అంటే నేను ఈ డప్పును చాలా ఈ తెలుగు రాష్ట్రాలలో అద్భుతంగా వాయిస్తాను నేను అనడం కాదు చాలామంది నాకు కితాబ్ ఇచ్చినారు ఇచ్చిన తర్వాత కొంతమంది అసలు వీడు డప్పు ఎందుకు కొడుతున్నాడు మా ఊర్లో ఈ డప్పు పట్టుకొని పోతుండు ఈ డప్పు పట్టుకొని పోతాడు ఇక అని అంటే దీని మీద నేను చదువుతూ ఉన్నా అన్న చెప్పినా కానీ అప్పుడప్పుడు విమర్శ చేస్తే బాధ అనిపిస్తుంది అరే నేను దీని మీద ఒక పరిశోధన చేస్తున్నా దీంట్లో ఒక వంద రకాల ధరవులు ఉంటాయి ఈ సంగీతానికి ఒక ఆధినాదం డప్పు నేను ఇట్లా చేస్తూ ఉంటే నన్ను ఇట్లా అంటుర్రని ఒక బాధ ఉండే అప్పుడు ఉండే అంటే కానీ నేను చెప్పేది ఏంటంటే చాలా మందికి ఇటువంటి బాధ ఉంటుంది నువ్వు ఎదుగుతున్న క్రమంలో నువ్వు తీసుకున్న నిర్ణయాల వల్ల చాలా విమర్శలు వస్తాయి ఆ విమర్శలను అధిగమించి నువ్వు నిలబడ్డప్పుడే నువ్వు తీసుకున్న నిర్ణయము విజయడంక అంటే విజయంతో నువ్వు డప్పు కొట్టినప్పుడే ఇప్పుడు వాళ్ళంతా నీకు ఫాలోవల్గా మారుతారు మారిరు మారి మారిరు మారిర్రు మారిరు ఎవరైతే మనల్ని విమర్శించిర్రో ఎవరైతే ఇట్లా గట్లా అని మాట్లాడిర్రో ఈ అవార్డు వచ్చిన తర్వాత వాళ్ళందరూ మన దగ్గరికి వచ్చిరన్న వాళ్ళందరూ వచ్చారు ఫోన్లలో మెసేజ్లలో అందరు కూడా శుభాకాంక్షలు చెప్పారు వాళ్ళందరికీ అంటే నన్ను తిట్టడం లేకపోతే కూడా నేను ముందుకు బి థింక్ పాజిటివ్ అంటే నన్ను ఎవరైతే తిడుతూ ఉంటారో నేను వాళ్ళని అనిపిస్తుంది వాళ్ళ తిట్లు నాకు ఎదగడానికి మెట్లు దానికోసం ఎన్నైనా ప్లాట్లు పడవచ్చు రైట్ మీరు ఈ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు ఇక డిక్లేర్ అయిపోయింది భాస్కర్ కన్నాక రేవంత్ రెడ్డి దగ్గర పోయారు కదా అవునన్న రేవంత్ రెడ్డి ఏమన్నాడు ఏం చెప్పిండు అసలు ఏం ఏం జరిగింది అక్కడ అన్న రేవంత్ రెడ్డి గారు ఇది పోవడానికి అప్పుడు ఈటీవీలో యువ అనేది నా స్టోరీ వచ్చిందన్న తర్వాత ఆంధ్రజ్యోతిలో డాక్టర్ జిలకర శ్రీనివాస్ అన్న రాసిన వ్యాసం చాలా అద్భుతమైన వ్యాసం రాసిన డప్పుకు డప్పు సూర్యుడు అని ఇట్లా పెట్టి టైటిల్ పెట్టి రాస్తే అది రేవంత్ రెడ్డి గారు చదివి అసలు ఎందుకు మనం ఈ పిల్లగాడిని మిస్ అయినాం మనం కలవాలి కదా మన రాష్ట్రానికి ఒక మంచి అవార్డు వచ్చింది కదా సంగీత నాటక అకాడమీ అవార్డు మళ్ళీ యువకులకు యువకులకు పద్మశ్రీ లాంటి అవార్డు కాబట్టి మనం ఆ పిల్లాన్ని కలవాలి ఖచ్చితంగా పిలిపి అని చెప్పారు చెప్తే వెంటనే హరికృష్ణ సార్ గారికి మామిడి హరికృష్ణ మామిడి హరికృష్ణ సార్ ఆ సార్ భాషా సంస్కృతి శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ సార్ గారికి ఫోన్ వస్తే సారు నా నెంబర్ను ఇచ్చిండు అట్లాగే టీవీ ఫైవ్ మా జిల్లా రిపోర్టరు ఒక అన్న ఉంటాడు ఎంవి ప్రసాద్ అన్నకు కూడా అడిగితే ఆయన కూడా ఇచ్చారు ఇచ్చిన తర్వాత తెల్లారి మీరు రావాలంటే తెల్లారి పోయినాం పోవాలంటే నీకే వచ్చింది అవార్డు నీకంటే ఇంకోళ్ళ వచ్చిందని అడిగారు అక్కడి నుండి ఓఎస్డి గారు కావచ్చు అక్కడున్న పిఆర్ ఓస్ హైదర్ రెడ్డి సార్ ఓఎస్డి విముల శ్రీనివాస్ సార్ ఇట్లా అడిగితే నాకంటే ముందు ఇద్దరికి వచ్చారంటే వాళ్ళని కూడా పట్టుకొని అన్నాడు అంటే అట్లా పట్టుకొని ముగ్గురం పోతే ఒక అన్న అవైలబుల్ లేడు ఇద్దరం పోయినామన్నా కానీ చాలా బాగా రిసీవుడ్ చేసుకోండి అన్న నేను నాకు నచ్చింది బాగా రేవంత్ రెడ్డి గారు అద్భుతమైన రిసీవ్డ్ ఎందుకనంటే నాకంటే ముందు తెలంగాణలో ఇద్దరు ఉస్తాదులు ఉన్నారు ఇద్దరు అవార్డు గ్రహీతలు రెండు వేల పదిహేడులో ఓ డాక్టర్ ఉస్తాద్ ఒగ్గురావు నాకు ఒగ్గు కళారూపానికి వచ్చింది రెండు వేల ఇరవైలో పేర నృత్యానికి మన రాజ్ కుమార్ నాయక్ నాకు వచ్చింది కానీ ఏ ఎమ్మెల్యే ఒక మినిస్టర్ వాళ్ళను పిలిపించుకొని కనీసం సాల్వ కలిపిన సన్ సన్మానం కూడా చేయలే కానీ ఈయనే ఒక సీఎం ఓదాల రండి అని మమ్మల్ని వెల్కమ్ చేస్తూ మాకు ఫెలిస్టేషన్ చేసి మా డిమాండ్లను కూడా కల కోడ్ తర్వాత తప్పనిసరిగా మనం చేద్దాం మీరు తెలంగాణ గర్వించదగ్గ కళాకారులు మన తెలంగాణ పరువును మీరు ఢిల్లీలో వినిపించారు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని బాగా చూసుకుంటామన్న ఒక హామీ మాత్రం ఇచ్చారు అన్న